యూరియా ఏదో అసలు అల్లాడిపోతున్నారు రైతులు రెండు మూడు రోజులు పగలు రాత్రి నిలబడుతున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేస్తున్నారు అసలు ఏంటి సార్ పరిస్థితి ఎలా ఉంది రైతుల పరిస్థితి ఎలా ఉంది అలాంటి పరిస్థితి అయితే లేదండి యూరియా మేము ఇప్పుడు రెండు డ్రిప్పులు ఇచ్చాము రైతులందరికీ చక్కగా రెండు కోటాలు వేసుకున్నారు మూడో కోటా ఇవ్వాలండి ఒక ఐదారు తారీఖులో అంటున్నారు అది కనుక ఇచ్చామంటే మూడో కోట కూడా సరిపోద్దండి రైతులు చక్కగా వారి వారి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు గతంలో లేని విధంగా అసలు యూరియా కొర మా ప్రభుత్వంలో మేము అసలు రైతుకి ఎక్కడ అసలు వాళ్ళు బాధ లేకుండా మేము చూసుకున్నాం అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి బాబాయ్ పరిస్థితి ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అసలు సంబంధం లేదండి ఎక్కడా కూడా ఐదు పైసలు కూడా తేడా లేదండి బ్రహ్మాండంగా ఇస్తున్నారా నేను ఇప్పుడు మా అందరికి అన్నదాత సుఖీభావ పడింది మా రైతు వారిలో ఎలాంటి ఇబ్బందులు లేవండి సో మొత్తం మీద బాబాయ్ అంటే ఇప్పుడు ఈ ఈ సీజన్ కి సంబంధించి మీ గ్రామాల్లో ఎంత యూరియా అవసరం అవుతుంది మీ అధికారులు ఎలా స్పందిస్తున్నారు ఏంటి ఇప్పుడు మాకు ఎప్పటికప్పుడు మాకు ముందే చెప్తున్నారండి పలాన్ డేట్ కి యూరియా వస్తుంది పలానా డేట్ కి మూడు పది ఏళ్ళు వస్తాయి పలానా డేట్ కి డిఏపి వస్తుంది అని మాకు ముందలు తెలియపడుతున్నారు దాన్ని బట్టి మేము ఇక్కడ రైతులందరినీ మొబిలైజ్ చేసుకుని వారికి ఫోన్లు చేసి పిలిపించి చక్కగా వారికి అందజేస్తున్నామండి సో అధికారుల నుంచి అయితే మీకు బానే ఉంది చాలా బాగుంది ఇది ప్రతిపక్షం చేసే ఆరోపణే కానండి వాస్తవికత ఫీల్డ్ లోకి వెళ్తే మాత్రం అలాంటిదేం లేదండి సో యూరియా అయితే ఎక్కడ ఇబ్బంది లేదు ఇబ్బంది లేదండి యూరియాకి సంబంధించి అసలు యూరియా దొరకట్లేదు రైతులు అల్లాడిపోతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు తెగ ప్రచారాలు చేస్తున్నారు ఒక రైతుగా మీ అభిప్రాయం ఏంటి బాబా నిజంగా యూరియాకి అంత ఇబ్బందులు ఉన్నాయా మీరు యూరియా తీసుకున్నారా ఇక్కడ మీ గ్రామంలో నేను తీసుకున్నాం యూరియా వచ్చింది ముడుపు మనం అయితే తీసుకున్నాం తల మూడు గంటలు వచ్చింది మాకు సరిపోయి ఉంది అందరికీ అందినట్టే మా ఊరు కూడా మా ఎలంకూరు మా కూడా అనేది ఇక్కడ అధికారులు మీకు సహకరిస్తున్నారు బాబా యూరియా వచ్చినప్పుడు ఎవరెవరు కావాలి ఎంత కావాలి ఏంటి ఫోన్లు చేస్తారండి ఫోన్లు చేసి రమ్మంటారు వాళ్ళు కావాల్సిన వాడికి వాళ్ళు ఎంత బయటకు కావాలో అంత బయటకు వేస్తారు సో అయితే మనం మీరు యూరియా కట్టలు వచ్చినప్పుడు తీసుకున్నారు తీసుకురాండి రెండున్నర మూడు ఎకరాలు దాకా వెళ్తాం ఆ మూడు ఎకరాలు సరిపోవాలి నేను తీసుకున్నాను సో మీరు రైతులుగా అయితే యూరియా సంబంధించి ఎలాంటి ఇబ్బందులు పడట్లేదు ప్రభుత్వం బాగా ఉందండి బానే చేస్తున్నారు రైతులు ముందు గట్లు కానీ బానే వస్తాయి మొన్న అన్నదాత అన్నదాతీ బాబా డబ్బులు కూడా బట్టాయి బాబాయ్ యూరియా దొరికిందా మీకు దొరికింది అంటే బిల్లు బిల్లు రాయించుకొని ఇచ్చారు బిల్లు బస్తాలు ఇచ్చారు రెండు ఎన్ని ఎకరాలకి రెండు ఎకరాలు అసలు యూరియా దొరకట్లేదు ఇబ్బంది పడుతున్నారు మీరు అందరు అంటున్నారు అందరికీ ఎలా ఉంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులు మీకు పర్లా బాగున్నాయి యూరియా యూరియా బాగానే దొరుకుతుంది ఇబ్బంది ఏం లేదు మందు గట్లు అసలు ఏం పుల్లు ఉన్నాయి అసలు అందరికి సమానం వస్తున్నారా ఇస్తున్నారు ఏ బ్లాక్ లమ్ వేసుకుంటున్నారు అది

పథకాలు ఎలా ఉన్నాయి మాది కొత్తూరు తాడేపల్లి అండి విజయవాడ రోజుల మండలం నా పేరు సోరగా నారాయణ మేము మూడు ఎకరాల పొలం కౌలు చేస్తున్నాం అంటే యూరియా దొరుకుతుందా మీకు యూరియా దొరుకుతుంది అసలు ఏం దొరకట్లేదు అన్నారు అదే లేదు దొరుకుతుంది అన్ని మళ్ళీ అన్ని దొరుకుతుంది డిఐపి దొరుకుతుంది పద్దెనిమిది ఇరవై ఎనిమిది దొరుకుతున్నాయి ఆ పద్నాలుగు ముప్పైనా యూరియా దొరుకుతుంది ఆ సొసైటీలోనే అంటే గవర్నమెంట్ ద్వారా నుంచి గవర్నమెంట్ గవర్నమెంట్ ఇస్తుంది యూరియా దొరికిందా దొరికింది

ఎందుకు అట్లా తిత్తన్నారు బలం బాగా పుస్తకాలు తీసుకొచ్చిన వాళ్ళందరూ తిత్తారు కాదు ఫింగర్ఫిల్డ్ పడతాం కొంచెం లేట్ అవుతుంది దాని మూలం లైన్ ఉండాల్సి వస్తుంది అసలు రైతు వాళ్ళకి అసలు యూరియా దొరకట్లేదు అని వైసీపీ చెప్తున్నారు అక్కడ చెప్తున్నారు కదండి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి రాయించుకున్న వాళ్ళందరూ తిప్తున్నారు ఇచ్చారు యూరియా ఐదు కట్టలిచ్చారు ఈడైతే దొరుకుతుంది అయితే దొరుకుతుంది గవర్నమెంట్ వచ్చినట్టు రైతుల పరిస్థితి ఎలా ఉంది బాగానే ఉంది మంచి వర్షాలు పడుతున్నాయి బాగానే ఉంది ఏం అక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు ఇబ్బంది ఇబ్బంది ఎందుకు పడుతుందో ఎంత మంచిగానే ఉంది